Telangana రాష్ట్రానికి సంబంధించి లక్ష ఉద్యోగాలను సృష్టించాం, మూడు లక్షల కోట్లతోటి పరిశ్రమలు తీసుకొచ్చాం. తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమమే జోడు కన్నుల లెక్క, జోడెద్దు లెక్క ప్రయాణం చేస్తున్నామని నిన్న ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు నిన్న గవర్నర్ కలిసి చెప్పడం జరిగింది. ఉద్యోగాల సృష్టిలో నెంబర్ వన్, రాష్ట్రంలో లక్షకు పైగా జాబ్స్ సృష్టించాము, మూడు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించిన ఇండస్ట్రియల్ మినిస్ట్రీ. తెలంగాణలో గ్లోబల్ ఈవెంట్స్, మిస్ వరల్డ్ తరహాలో మరిన్ని కార్యక్రమాలు చేస్తాం. అన్ని రంగాల్లో దూసుకుపోతున్న హైదరాబాద్ మా ప్రభుత్వంలో సంక్షేమంతో పాటే అభివృద్ధి. సొనాటా సాఫ్ట్వేర్ సంస్థ నూతన ఫెసిలిటీ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సంబంధించి ఆ governor Jishnu Dev Varma, C M Revanth Reddy, industry ministry Sridhar Babu గారు. ఓకే యా రాష్ట్రంలో పోలీసింగ్, శాంతి భద్రతలు, ద్రవ్యోల్బణ నిర్వహణ, ఉద్యోగ సృష్టి, పన్ను రాబడి తెలంగాణ రాష్ట్ర వసూల్లో నెంబర్ వన్ గా నిలిచింది అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. నానక్రామ్ గూడలో సొనాటా సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించి ఆ ministry of industry Sridhar Babu గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మూడు లక్షల కోట్ల పెట్టుబడులను తెలంగాణ రాష్ట్రం ఆకర్షించడం ప్రజాప్రభుత్వం ఆకర్షించిందని, లక్ష ఉద్యోగాల కల్పన చేయడం జరిగిందని, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా టీజీఐఐసి తెలంగాణ తొలి రికార్డుగా ఇకపై ప్రతి విషయం సెబీకి చెప్పాక బయటికి వస్తుందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా క్యాబినెట్ విస్తరణకు సమయం ఇవ్వండి అని చెప్పి గవర్నర్ గారిని కోరినటువంటి ఆ మన సీఎం రేవంత్ రెడ్డి గవర్నర్ కు సీఎం రేవంత్ రెడ్డి రిక్వెస్ట్, సమాచార కమిషన్ నియామకం పైన డిస్కషన్. ఓకే, ఆగకపోతే నిన్న ప్రధాని మోడీ ఆ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తుండంటే, కాళ్ల బేరానికి పాకిస్తాన్ అందుకే ఒక అవకాశం ఇచ్చాం, ఉగ్రపోరుపై తాత్కాలిక విరామమే, మన శక్తిని చూసి దాయాది బెంబేలెత్తింది, నీరు నెత్తురు కలిసి ఒకే జంట ప్రయాణించలేం, యుద్ధం మూవీలా రొమాంటిక్ గా ఉండదు, మాజీ చీఫ్ నరవనే, ఇకపై తీరు మార్చుకోకుంటే కఠిన చర్యలుంటాయి, ఆపరేషన్ సింధూర్ ఉగ్రదాడులను ఎదుర్కొనే పాలసీ, న్యూక్లియర్ బాంబులకు బెదిరింపులకు లొంగేదే లేదు, పాక్తో చర్చలంటే ఉగ్రవాదం, పీఓకే పైన మాత్రమే, భారత్ దాడితో పాకిస్తాన్ కు ఊహించని స్థాయిలో నష్టం, జాతిని ఉద్దేశించి ప్రసంగించిన మోడీ. ఒకవైపు మన దేశ ప్రధానమంత్రి మోడీ గారు ఈ ప్రకారంగా మనం పాకిస్తాన్ పై దాడులు చేసాం, వారికి ఒక అవకాశం ఇచ్చినామంటున్నాం, మరి అయినా కుక్క తోక వంకర అన్నట్టుగా ఓవైపు పాకిస్తాన్ పై ప్రధానమంత్రి మాట్లాడిన మాటలకు కొన్ని గంటల వ్యవధిలోనే మళ్ళీ పాకిస్తాన్ మనపై డ్రోన్ అటాక్ చేసింది. మరి దీనికి సమాధానం కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. మరోసారి యుద్ధ ఛాయలు ఆ కనిపిస్తా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉపేక్షించవద్దు, మధ్యలో జోకర్ లాంటి బఫూన్ వస్తే మీరు తలొగ్గిర్రు. పాక్ మళ్లీ ఉల్లంఘన, కాల్పుల విరమణకు మరోసారి తూట్లు. జమ్మూ పంజాబ్ లోకి పాకిస్తాన్ డ్రోన్లు, ఇండియన్ ఆర్మీ అలర్ట్, కూల్చివేత, పరిస్థితులు నియంత్రణలోనే ఉన్నాయని ప్రకటన. పలు చోట్ల బ్లాక్అవుట్ అమలు. ఇంకో పాకిస్తాన్ కు సంబంధించిన డ్రోన్లు వస్తా ఉంటే ఆ ఇవి డ్రోన్లు వస్తా ఉన్నాయి. ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వాటిని కూల్చి పారేస్తా ఉంది. కాల్పుల విరమణను పాకిస్తాన్ మరోసారి ఉల్లంఘించింది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్ లోని పలు ప్రాంతాల డ్రోన్లను పంపి కలకలం రేపింది. సోమవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సాంబా, ఉదంపూర్, షోపియాపూర్, జలంధర్లో పాక్ డ్రోన్లు కనిపించాయి. వీటిని గుర్తించిన భారత ఆర్మీ కూల్చివేసింది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆర్మీ వర్గాలు తెలిపాయి. జలంధర్లోని మాడ్ గ్రామంలో ఈ డ్రోన్లను కూల్చివేశారు. వీటి శకలాలను గుర్తించే పనిలో నిపుణులు నిమగ్నమయ్యారు. పలు చోట్ల బ్లాక్అవుట్ అమల్లోకి వచ్చింది. మళ్ళీ ఇక వాళ్ళు కాళ్ళ బేరానికి వచ్చినట్టు ఎక్కడ ఉన్నది సార్? ఓకే, అయినా వాళ్ళ బుద్ధే అసలు కుక్కతోక వంకర. ఓకే, మంథని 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 మంథనికి సంబంధించిన పుష్కర సరస్వతి అంతర్వాహిని పుష్కరాలకు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు సమీక్ష నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి లోడ్ చేయలే, అయినా మనం సరస్వతి పుష్కరాలకు సంబంధించి మాట్లాడుకుందాం. ఆ నిన్న మంథని బీఆర్ఎస్ నియోజకవర్గ నేత పుట్టా మధు ఆ ఏదైతే మాట్లాడిందో సరస్వతి అంతర్వాహిని పుష్కరాలకు సంబంధించి సమస్యలు పట్టించుకుంటలేరు అని మాట్లాడిండు. మనం సింపుల్ గా మాట్లాడదాం. ఆయన మాట్లాడుతూ గతంలో తెలంగాణ ఆ కేసీఆర్ ఆధ్వర్యంలో కేసీఆర్ తోటి తెలంగాణ సరస్వతి పుష్కరాలు ఆ చేసిన అద్భుతంగా చేసినామన్నారు. అసలు పుట్టా మధు సరస్వతి అంతర్వాహిని పుష్కరాలను పుట్టించిందే నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో మంత్రి శ్రీధర్ బాబు గారు. మంథని నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉండాలి. ఇక్కడ గోదావరి మానేరు కలిసి సరస్వ ప్రాణహిత కలిసి సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఈ చరిత్ర ప్రపంచానికి చాటి చెప్పాలని ఆనాడు రెండు వేల పదమూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారి సూచన మేరకే అంతర్వాహిని సరస్వతి పుష్కరాలు ప్రారంభం కావడం జరిగింది. అప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్న పుట్ట మధు అప్పుడు ప్రజారాజ్యం అని, ఎన్టీపీపీ అని, తెలుగుదేశం అని తిరుగుతా ఉన్నాడు. అప్పటికి ఈయనకు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీకి సంబంధమే లేదు. ఆ పార్టీలో ఈయన ఇంకా జైనే కాలేదు. ఈయన ఇప్పుడు పోయి గొప్పలు మాట్లాడుతా ఉన్నాడు. ఇకపోతే రెండో అంశం, రెండు వేల పదమూడు వరకు ఈయనకు ఉద్యమం తెలియదు, ఈయన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తే కాదు. అప్పుడు కూడా మంత్రి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి రాష్ట్ర స్థాయిలో మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి చొరవతోటే కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరగడం జరిగింది. పదిహేనో తారీఖు నుండి సరస్వతి అంతర్వాహిని పుష్కరాలు నడుస్తున్న క్రమంలో ఇప్పటికే పలుమార్లు దాదాపుగా నాలుగు మార్లు కాళేశ్వరం ప్రాంతానికి విజిట్ చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు అంతర్వాహిని సరస్వతి పుష్కరాలకు సంబంధించి రివ్యూలు చేయడం జరిగింది. ఒక్క సరస్వతి అంతర్వాహిని పుష్కరాలకు సంబంధించి దాదాపు వంద కోట్ల రూపాయలను కాళేశ్వరం ప్రాంతానికి వెచ్చించి కాళేశ్వరంలో అధునాతన రోడ్ల నిర్మాణం చేయడం జరుగుతా ఉంది. పది సంవత్సరాల కాలం పాటు నువ్వు నీ ప్రభుత్వం ఉన్నా కానీ కాళేశ్వరానికి పది సంవత్సరాలలో ఎన్ని కోట్లు నిధులిచ్చారో లెక్కలు తీద్దామా? నువ్వు పది సంవత్సరాలు ఇచ్చిన నిధుల కన్నా ఈ ఒక్క సంవత్సరమే మంత్రి శ్రీధర్ బాబు గారు అంతకన్నా ఎక్కువ నిధులు కాళేశ్వరానికి ఇవ్వడం జరిగింది. ఓవైపు కాళేశ్వరం పనులు జరుగుతూ ఉన్నాయి, కాళేశ్వరం మీద ఎప్పటికప్పుడు రివ్యూలు జరుగుతూ ఉన్నాయి. మంత్రి శ్రీధర్ బాబు గారు మంత్రి నియోజకవర్గ ప్రాంతమైన కాళేశ్వరం ప్రాణహిత నదికి గోదావరి ప్రాణహిత నది కలిసి సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుందని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా కని విని ఎరగని రీతిలో మంథని సరస్వతి పుష్కరాలను ఈ ప్రపంచానికి తెలియజెప్పే పనులు చేస్తా ఉన్నారు. కాళేశ్వరానికి సంబంధించి ఎక్కడికక్కడ సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది, ఎక్కడికక్కడ విఐపి గార్డులు జరిగింది, ఎక్కడికక్కడ కాళేశ్వరం ప్రాముఖ్యతను తెలియజెప్పే కార్యక్రమం మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో నడుస్తా ఉంటే ఇన్ని రోజులు సప్పుడేకున్నటువంటి పుట్టామధు మూడు నాలుగు సార్ల కాళేశ్వరం వెళ్ళిండు, ఒకటి రౌండ్ టేబుల్ అన్నాడు, ఇంకేదో అన్నాడు, ఇంకేదో అన్నాడు. కానీ పుష్కరాల పనుల గురించి మాట్లాడని పుట్టమధు తన ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. రెండు వేల పదమూడులో కూడా నువ్వు లేవు, నీ పార్టీలో నువ్వు లేవు, టీఆర్ఎస్ లో నువ్వు లేవు, నీ పార్టీకి సంబంధించిన ప్రభుత్వంలో లేదు. అప్పటి వరకు కూడా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే సరస్వతి అంతర్వాహిని పుష్కరాలు ప్రారంభించింది. నువ్వేదో గొప్పలు చెప్తే చరిత్రను వక్రీకరించాలని చూస్తే ఎవరు నమ్మరు. అయినా నువ్వు చరిత్రను వక్రీకరించాలని చూసినా నీ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కాళేశ్వరంలో జరుగుతున్న డెవలపింగ్ గురించి నీ పార్టీ నాయకులను అడుగు, ఆడికి పోయి చూసినావు కదా, కాలికి మట్టంటకుండా రోడ్లు వేసిర్రు. నువ్వు ఉన్నప్పుడు ఎట్లుండే కాళేశ్వరం పోయితే మొత్తం ఎర్ర దుబ్బుండే. కాళేశ్వరంలో నువ్వు చేసింది కలెక్షన్ల పర్వం. కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు పేరుతోటి కలెక్షన్ల పర్వం చేసి పది కోట్లతోటి రాజగృహ కట్టుకున్నవే తప్ప ఏనాడు కాళేశ్వర ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న పని చేయలేదు. నువ్వు అంతర్వాహిని పుష్కరాల గురించి, సరస్వతి పుష్కరాల గురించి మాట్లాడితే చదువురాని దద్దమ్మ డిగ్రీ గురించి మాట్లాడినట్టుంటది. ఓకే, దానికి సంబంధించి అంతర్వాహిని పుష్కరాలు కదా నరేష్.
హ్మ్. అదే.
సరస్వతి అంతర్వాహిని పుష్కరం
అందరికీ నమస్కారం. ప్రతి పన్నెండు సంవత్సరాలకి సరస్వతి పుష్కరాలు మన రాష్ట్రంలో జరగబోతున్న సందర్భంలో ఈ వారు సరస్వతి పుష్కరాలు మన తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలో ఎక్కడైతే ప్రాణహిత గోదావరి అంతర్వాహిని సరస్వతి నదులు కలయిక జరుగుతూ ఉందో అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ నెల మే పదిహేను నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు పెద్ద ఎత్తున సరస్వతి పుష్కరాలను నిర్వర్తిస్తా ఉన్నారు. దీనికి ఉన్న ప్రత్యేకమైన విశిష్టత గురించి అనేక మంది పెద్దలు కాళేశ్వరంలో జరుగుతున్న ఈ సరస్వతి పుష్కరాలకు సంబంధించి పండితులందరూ కూడా ఈ నదిలో ఈ సమయంలో స్నానం చేస్తే ఏ విధమైన విశిష్టత పుణ్యము అందరికీ రాబోతుంది వారు ప్రత్యేకంగా కూడా తెలియజేస్తారు. దీన్ని పురస్కరించి లక్షలాది మంది ఈ పుష్కరాలు రాబోతా ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని తీర్ల ఏర్పాట్లు చేస్తా ఉంది. ఈ ఏర్పాట్లకు సంబంధించి మొదటగా అక్కడ ఉన్న వసతుల విషయంలో దాంతో పాటు ప్రత్యేకంగా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక టెంట్ సిటీని ఏర్పాటు చేయాలని సంకల్పన చేసి అక్కడ టెంట్ సిటీ కూడా దాదాపు యాభై టెంట్లతో కూడుకున్న టెంట్ సిటీని ఏర్పాటు చేయబోతాం. దేవాదాయ ధర్మాదాయ మంత్రి గారు సురేఖ గారు.
సరస్వతి పుష్కరాల గురించి మంత్రి శ్రీధర్ బాబు గారి కమిట్మెంట్ అది. ఏదైతే మంథని నియోజకవర్గానికి సంబంధించి సరస్వతి పుష్కరాలను రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఒక రోజుకు లక్ష యాభై వేల మంది వస్తారని కానీ విని ఎరగని రీతిలో చేస్తా ఉంది. కానీ కొంతమంది చేసే దుష్ప్రచారాన్ని ప్రజలు చూసి నవ్వుకుంటా ఉన్నారు. కాకపోతే రెండో అంశానికి వచ్చేసరికి ఆ ఏదైతే ఖైదీలను ఖైదీలకు సాంస్కృతిక కార్యక్రమాలు, ఖైదీల భావ ప్రవర్తన, ఖైదీల ప్రవర్తన మారాలని, ఖైదీలను శిక్ష పూర్తయ్యే లోపు మార్పు తీసుకొచ్చి వారిని బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని శ్రీధర్ బాబు గారు చెప్పారు. చెర్లపల్లి సెంట్రల్ జైల్లో ఖైదీల వార్షిక క్రీడలు, సాంస్కృతిక పోటీలు twenty twenty five annual prisoner sports and cultural meet కు ముఖ్య అతిథిగా హాజరైనరు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా తెలంగాణ జైళ్ల శాఖ అమలు చేస్తున్న సంస్కరణలు ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకంగా నిలిచాయని ఈ సందర్భంగా మంత్రి వివరించారు. తెలుసో తెలియక చేసిన తప్పులకు శిక్ష అనుభవిస్తున్నటువంటి ఖైదీలను మానసిక ఒత్తిడికి గురి కాకుండా నిపుణులతో ప్రత్యేక శిక్షణ అందజేస్తున్నట్టుగా వారు చెప్పారు. ఖైదీలు సత్ప్రవర్తనతోటి వారి శిక్షణా కాలం పూర్తయ్యే లోపట వారు మంచి ఉద్దేశంతో ఈ ప్రాంతం నుంచి జైలు భావ పరిస్థితుల నుంచి బయటకు వచ్చి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు సైకియాట్రిస్టులను కూడా పెట్టినట్టుగా చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ ముఖ్య అతిథిగా హాజరైన ఈ సన్నివేశాన్ని మనం చూడవచ్చును. ఆ దీంతో పాటుగా దీంతో పాటుగా నిన్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు సరస్వతి అంతర్వాహిని పుష్కరాలు, అదే విధంగా ఆ ఇకపోతే బుద్ధావనంలో అందాల తారలు తెలంగాణ రాష్ట్ర కీర్తిని ప్రపంచ వ్యాప్తంగా ఇమిడింపజేసే విధంగా ఆ ఏదైతే నల్గొండ నాగార్జున సాగర్ లో పర్యటించినటువంటి ఇరవై రెండు మంది మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు బుద్ధుడికి పూజలు, మహాస్తూపంలో ధ్యానం. నేడు చార్మినార్ వద్ద హెరిటేజ్ వాక్ చౌ మాహుల్లా ప్యాలెస్ లో విందు హాజరు కానున్న నూట తొమ్మిది దేశాల భామలు. ఓకే, మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, మూడు లక్ష లక్షల పైగా ఉద్యోగాలు మనం చెప్పుకున్నాం. ఏదైతే సీజ్ ఫైర్ ఒప్పందం తోటి ఆ మార్కెట్లు జూమ్ చేసినాయి, భారత్ పాక్ సీజ్ ఫైర్ తోటి బుల్ జోర్ ఆ కలిసి వచ్చిన యుఎస్ చైనా ట్రేడింగ్ నిఫ్టీ సుమారు నాలుగు శాతం పెరిగింది. అన్ని సెక్టార్ల ఇండెక్స్లు లాభంలోనే. గత నాలుగేళ్లలో బెస్ట్ డే ఒక్కరోజే పదహారు లక్షల కోట్లు పెరిగిన ఇన్వెస్టర్ల సంపద. పోతే కవిత ఏం చెప్తాందంటే, ఆరు నెలలు జైల్లో ఉన్న అయినా వదలరా, పని కట్టుకొని పనిని నాపై దుష్ప్రచారం రెచ్చగొడితే మరింత గట్టిగా స్పందిస్తా, పరిస్థితుల ఆధారంగానే సామాజిక తెలంగాణ అంశాన్ని ప్రస్తావిస్తా అని చెప్తుంది. అయితే ఆరు నెలలు జైల్లో ఉన్న అయినా వదలరా, ఆరు నెలలు ఎందుకు జైలు ఉన్నావమ్మా? స్వతంత్ర ఉద్యమం చేసినావా? తెలంగాణ ఉద్యమం చేసినావా? గలీజ్ పని చేసినావు, లిక్కర్ అమ్మినావు, సారా రానివైనావు, మళ్ళీ ఆ లిక్కర్ కూడా లైసెన్స్ అమ్మినావా? లిక్కర్ కంపెనీలతోటి బేరసారాలు చేసుకొని, ఒప్పందాలు చేసుకొని, డీల్స్ చేసుకొని, ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి పర్సనల్గా నీ అకౌంట్లోకి నీ అకౌంట్లోకి పైసలు పంపించుకొని గలీజ్ పని చేసి లిక్కర్ పని చేస్తే జైల్లో పెట్టారు. ఆరు నెలలు జైలు ఉంటే ఇడిచిపెట్టాలనా? ఇక సామాజిక తెలంగాణ కేసీఆర్ గవర్నమెంట్లో జరగలేదు అని చెప్పడానికి కారణం ఏంటంటే, కవిత ఈ మధ్యలో బీఆర్ఎస్లో యాక్టివ్ రోల్ పాటిస్తుంది. దాన్ని జీర్ణించుకొని హరీష్ రావు కానీ కేటీ రామారావు కానీ కవితను పట్టించుకోవద్దని, కేసీఆర్తో సహా కవితను పట్టించుకోవద్దని వారి పార్టీ శ్రేణులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే కొంచెం అసహనానికి గురైన కవిత సామాజిక న్యాయం తెలంగాణలో జరగలేదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా నాయన హయాంలో సామాజిక న్యాయం జరగలేదు అని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇదే పంచాయతీ, ఇదే పంచాయతీ మరి ఇప్పటికి కూడా మొన్న జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో హరీష్ రావును పార్టీ నుంచి గెంటేసే ప్రయత్నం జరిగింది. దానికి సానుకూల వాతావరణాన్ని పార్టీ కార్యకర్తల్లో కల్పించారు. హరీష్ రావును ఎల్లగొడతా ఉన్నారు. రెండో అంశం వచ్చేసి ఈమె పార్టీలో కీ రోల్ కావాలంటుంది. ఈమెను కూడా అనగదొక్కే జైలుకి వెళ్ళిన దానికి పార్టీలో కీ రోల్ ఇస్తే మన పరువు బొద్దని అధిష్టానం ఆలోచిస్తా ఉన్నట్టుంది. అందుకనే ఈమె ఇది చేస్తా ఉంది. ఆరు నెలలు జైలుకి వెళ్ళినా నన్ను విడిచిపెట్టుర్రు అంటే, అమ్మా నువ్వు దేశ స్వాతంత్రం కోసమో, లేకపోతే మహిళల అభ్యున్నతి కోసమో, లేకపోతే రాష్ట్ర భవిష్యత్తు కోసమో, లేకపోతే కేంద్ర నిధుల కోసమో, లేకపోతే వ్యక్తిగత స్వేచ్ఛ ఈ దేశంలో జరగాలనో, లేకపోతే ఇండియన్ టెరిటరీలో జరుగుతున్న అన్యాయాల కోసమో నువ్వు పోరాడితే నేను వదిలిపెడతారు. నువ్వు లిక్కర్ దందా చేసి ఆ సారా రాణిగా తయారైతే ఎవరు నేను వదిలిపెట్టరు. The legendary cricketer Kohli test format కు రిటైర్మెంట్ ప్రకటించారు. The great Indian cricketer, not for Indian, world cricket god గా ఉన్నటువంటి డాన్ బ్రాడ్మెన్, సచిన్ టెండూల్కర్, ఆ తరువాత అదే కోవలోకి చెందిన Virat Kohli. At the same way of cricket Don Bradman కు సచిన్ టెండూల్కర్ కు ఏమాత్రం తీసిపోని అరుదైన క్రికెట్ ఆనిముత్యం విరాట్ కోహ్లీ. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ కు సంబంధించిన సమాచారాన్ని ఇవ్వడానికి six three zero four seven three seven five zero వన్కి మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మాతో షేర్ చేసుకోండి. మా ఛానల్ను ఆదరించాలని, మా ఛానల్ ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండి విలువైన సమాచారాన్ని ప్రజలకు అందజేయడే.